వచ్చి రెండేళ్ళు అవుతుంది. దాడులు విపరీతంగా జరుగుతున్నాయని చెప్పి ysrcp వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏం నిజంగా ప్రభుత్వ ప్రతిపక్షాన్ని నిలబడిన నిలబడినవ్వట్లేదా?
ఏమండి, ఒకప్పుడు ఆయన తిరిగాడు. పార్టీ అభిమానం ఎవరికి ఉంటుంది? పార్టీ అభిమానం, పార్టీ ఎవరికి అభిమానం అందరికీ ఉంటుంది. సరే ఆయన చేశాడు. ఇప్పుడు మీ మీరేం చేస్తున్నారు? పార్టీ నేను పక్కా తెలుగుదేశం పార్టీ కాదండి. పార్టీ ఆట ఆట చేయకూడదుగా. ఇప్పుడు అయిపోయింది, చూసుకోవాలి, మాట్లాడాలి, ప్రజాస్వామ్యంలోకి వెళ్ళాలి. నేను ఇస్తాను, రజులకు ఇస్తున్నావు డబ్బులు, మంగళూరుకి ఇస్తున్నావు, సాకులకు ఇస్తున్నావు, బీసీలకు ఇస్తున్నావు డబ్బులు.
ఏమి ఇచ్చారు?
ఆగయ్యా బాబు,
ఓకే ఓకే మాట్లాడండి.
పార్టీ గురించి కదండి, వ్యక్తిగతంగా మంచి పనులు కూడా చేయాలి. సరే అయిపోయింది, అది సరే మంచివాడే కాదు, అయిపోయింది. పద్దాక ఖర్చు పట్టు చేయకూడదుగా, తప్పండి. ఇప్పుడు మీరు ఉన్నారు, పిలిపించారు, మీరు రాళ్ళ చదువుతున్నా తగాదాలు కొట్టుకుంటే ఒక సమస్య సమాజంలో ఉండేగా.
కానీ జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు ఏం చేయలేదన్న, నిజంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్న మంచి చేశాడంటారా?
నీకు చెప్పిన ఇచ్చిన పథకాలు చెప్పు.
ఆగాగు, ఆయన చేశాడు చేశాడు చేయలేదని అనకూడదు.
నీకు ఇచ్చిన పథకాలు చెప్పు.
పాపం పేదలను బాగా చూశాడండి, పేదలను బాగా చూశాడు ఆయన. ఏదో రెండు మూడు తప్పులు పట్టి పరిపాలన. మీరున్నారండి, మీరు ఎంతమంది మీ ఇంట్లో అన్నదమ్ములు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఒకే తల్లికి ఇద్దరు ఒకలాగా ఉంటారా? చదువుకులు ఉంటారు, ఆగు చదువుకులు ఉంటారు, లేని ఉంటారు, పేదలు ఉంటారు.
ఐదేళ్ళు ఒకేలాగా ఉంటాయా?
ఒక ఒక బీచని ఉంటుంది. మేము సాకలం రజకులు, రెక్కల మీద బతున్నాం, మాకేం లేదు ఆస్తి. మాకు ఇచ్చే డబ్బులు కూడా సేమ్ డబ్బులు. ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయో తెలియదు. జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేసాడండి, మా పిల్లకి వేసాడు, మా మా అమ్మాయికి వేసాడు, నాకేసాడు, మా అమ్మాయికి వేసాడంటే మూడు సార్లు డబ్బులు కొనమ్మ, నాలుగు సార్లు పెట్టద్దున్నారు, మూడు సార్లు డబ్బులు వేసారు. డబ్బులు వేయటం కాదు, ఆంధ్రప్రదేశ్ పెరుగుతుంది. నువ్వు ఎవరికి న్యాయం చేస్తున్నావు? ఎవరికి న్యాయం చేస్తున్నావు? పేదలు కూడా చూసుకోవాలి కండి. నేను చెప్పిన కోపం కాదు, అందరినీ చూసుకోవాలండి. దేవుడు బహుమతి చెబుతున్నా. గవర్నమెంట్ వచ్చింది, ఇలా రేపు గవర్నమెంట్ ఎల్లకాలం ఉంటామండి, మనం చచ్చిపోతాం. ఈ రోడ్డు ఒకప్పుడు పెద్ద చిన్న రోడ్డు, అందరు బతకాలి, అందరిని చూసుకోవాలి. తగాదాలు కొట్టుకో సమాజం అండి. పుష్ప సుందర్ గారు ఏంటండి, పేగులు కూడా అమ్ముకున్నాడు ఆయన. కమ్యూనిస్ట్ పార్టీ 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 పేగులు కూడా అమ్ముకున్నాడు ఆయన. చేసి చేసుకోవచ్చు, తగాదాలు ఉండొచ్చు, ఇంకేదో చేసుకోవచ్చు. కానీ ఆయన వచ్చినాయి గొడవలు వస్తాయి, అందరికి రావు. తగాదాలు వస్తాయి, పార్టీ అందరికి వస్తాయి. ఆయన తిట్టాడు, ఏం తిట్టుకుంటారు, పద్దాక ఖర్చులు పెట్టుకుంటే ఎట్టా?
మరి ఇప్పుడు గుంటూరు ఎమ్మెల్యే గారు కూడా ఇది అయిపోయాక ఇంకా ఇది ఆరంభం మాత్రమే, ముగింపు కాదు అని చెప్పి ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారుగా.
అదే దేవుడు మాకు అంత ఆలోచన లేదు, అంత లేవు. రాజకీయ నాయకులు ఖర్చులు వాళ్ళు వాళ్ళు గొడవలు పెట్టుకుని పేదవాళ్ళు కూడా పాడు చేయటం చాలా తప్పది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత వయసు అండి? ఎంత వయసు? డెబ్బై డెబ్బై వచ్చింది. ఇంకా రాజకీయ నాయకులు కొన్ని కొన్ని గవర్నమెంట్ బతకాలి, అందరూ బతకాలి, పేదోళ్ళు బతకాలి, ఉండోళ్ళు బతకాలి, పేదోళ్ళు బతకాలి. ధరలు తక్కువ, ఏం ధరలు తగ్గినాయి? ఇవి చేయరు పేదోళ్ళకి.